Hello friends, welcome to the channel. ఈరోజు మనం భారతదేశంలో రెండు చాలా ఇంపార్టెంట్ ప్లేసెస్ గురించి మాట్లాడుకోబోతున్నాం. ఒకటి భారతదేశానికి స్వాతంత్రం ఇచ్చిన మహాత్ముని స్మారకంగా, మరొకటి దేశం కోసం ప్రాణాలు అర్పించిన వీరులకి నివాళిగా నిలిచే శిలాస్తూపం ఒకటి. ఢిల్లీ వెళ్ళేటప్పుడు ఈ రెండు ప్లేసెస్ని మీరు ఖచ్చితంగా మిస్ అవ్వకూడదు. వీటికి ఎంత ఖర్చు అవుతుంది, ఎంత సమయం పడుతుంది, అసలు చూడడానికి వర్తా లేదా అనే ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో డీటెయిల్గా నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. మీరు కూడా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసినట్టయితే ఇన్ఫర్మేషన్ మీకు తెలుస్తుంది. అండ్ నా ఈ కాశ్మీర్ సిరీస్లో మేము అయితే కాశ్మీర్ని కవర్ చేస్తూ అమృత్సర్ని కూడా కవర్ చేసాం. అండ్ రాజధాని ఎక్స్ప్రెస్ని క్యాచ్ చేయడానికి ఢిల్లీకి వచ్చాం. బట్ ఢిల్లీలో మేము చేరింది మార్నింగ్ అండ్ మా ట్రైన్ వచ్చి లేట్ ఈవినింగ్. సో ఈ టైంని ఎలా స్పెండ్ చేయాలనుకునేటప్పుడు ఢిల్లీ లోకల్ సైట్ సీయింగ్ కోసం ఒక బస్ని చూసుకున్నాం. ఈ బస్ అయితే 250 రూపీస్ పర్ పర్సన్. సో ఖచ్చితంగా ఇదైతే చాలా బెస్ట్ ఎక్స్పీరియన్స్ అని చెప్పుకోవాలి. అంత తక్కువ రేట్లో లోకల్ సైట్ సీయింగ్ ఢిల్లీలో ఉన్న మ్యాక్సిమం ప్లేసెస్ని కవర్ చేస్తూ ఈ బస్ అయితే మనల్ని తిప్పుతుంది. అండ్ ఫైనల్లీ ఈ బస్సులో ట్రావెల్ చేసి ట్రావెల్ చేసి లాస్ట్కి మేము స్టేషన్ వరకు చేరుకున్నాం. అండ్ ఈ ప్లేసెస్లో చాలానే ఉన్నాయి, బట్ నేనైతే చాలా రెగ్యులర్గా చూశాను. బట్ ఈసారి ఒక రెండు ప్లేస్ని కవర్ చేస్తూ ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. మొదటగా Rajghat, మహాత్మా గాంధీకి అంకితమైన ప్రదేశం. ప్రతిరోజు వేలాది మంది భక్తులు, పర్యాటకులు, ప్రముఖులు ఇక్కడ నివాళులు అర్పించుకోవడానికి వస్తారు. హే రామ్ అని రాసి ఉన్న సమాధి శిల అంతా నల్లని గ్రానైట్తో తయారు చేశారు. స్మారకం చుట్టూ అందమైన తోటలు మరియు ప్రశాంత వాతావరణం ఉంటుంది. టికెట్స్ అండ్ టైమింగ్ గురించి మనం మాట్లాడుకున్నట్టయితే టికెట్స్ అయితే ఫ్రీ ఎంట్రీ. అలానే టైమింగ్స్ గురించి మాట్లాడుకున్నట్టయితే 6:30 నుంచి ఈవినింగ్ 6 o'clock వరకు ఉంటుంది. ఈ మొత్తం ఈ ప్లేస్ని చూడడానికి 30 నుంచి 35 నిమిషాలు పడుతుంది. డెఫినెట్గా ఇది ఒక మస్ట్ విజిట్ ప్లేస్ అండి. అలానే గాంధీ జయంతి, స్వాతంత్ర దినోత్సవం, గణతంత్ర దినోత్సవం రోజుల్లో సందర్శించినట్టయితే ప్రత్యేక కార్యక్రమాలు కూడా చూసే అవకాశం ఉంటుంది. ఎవరైతే యాక్షన్, థ్రిల్లింగ్ అనుభవాలు కోరుకుంటారో వాళ్ళకైతే ఈ ప్లేస్ అంత ఇంట్రెస్టింగ్గా అనిపించకపోవచ్చు. మనం నెక్స్ట్ మాట్లాడుకునే ప్లేస్ అమరవీరుల ఆత్మగౌరవం చిహ్నం, అదేనండి మన India Gate. భారతదేశాన్ని సేవలందించిన సైనికుల కోసం అంకితమైన అద్భుతమైన కట్టడం. 42 మీటర్ల ఎత్తున్న ఈ శిలాస్తూపం గురించి ఎంత మాట్లాడుకున్నా తక్కువేనండి. ఎందుకంటే ఫస్ట్ వరల్డ్ వార్, ఆఫ్ఘనీ వార్లో వీరమరణం పొందిన 70,000 మంది బ్రిటిష్ ఇండియన్ సేవకుల పేర్లను ఇక్కడ చెక్కబడి ఉంటాయి. అమర్ జవాన్ జ్యోతి సైనికుల అంకితంగా నిరంతరం వెలుగు ఉంటుంది. రాత్రి వేళల్లో India Gate అయితే అద్భుతంగా కనిపిస్తుంది లైటింగ్స్ తో. అలానే ఫ్రీ ఎంట్రీ అండ్ టైమింగ్స్ గురించి మాట్లాడుకున్నట్టయితే 24 గంటలు ఈ ప్లేస్ ని విజిట్ చేయొచ్చు. మొత్తం ఈ ప్లేస్ ని చూడడానికి 30 నుంచి 45 నిమిషాలు పడుతుంది. అందమైన లైటింగ్స్ తో ఫోటోల్ని తీసుకున్నట్టయితే చాలా బాగుంటుంది. మొత్తానికి ఇది ఒక ఖచ్చితంగా విజిట్ చేయాల్సిన ప్లేస్ అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే దేశభక్తి, దేశం కోసం ప్రాణాలు అర్పించిన వారి పట్ల గౌరవాన్ని కలిగించే స్థలం.
అలానే ఢిల్లీ సైట్ సీయింగ్లో మిస్ అవ్వకూడని ప్రదేశంలో ఇదొకటి. సాయంత్రం లైటింగ్స్తో అయితే ఇంకా అద్భుతమనే చెప్పుకోవాలి. ఒకసారి చూసిన తర్వాత మళ్ళీ వెళ్ళాల్సిన అవసరం ఉండకపోవచ్చు, ఎందుకంటే అంత క్రౌడ్ ఉంటారు. బట్ నైట్ టైం మాత్రం ఖచ్చితంగా మిస్ అవ్వకూడదు. అండ్ నైట్ టైం చాలా జనాలు కూడా ఉంటారు. సో ఖచ్చితంగా ప్లాన్ చేసుకోండి. అండ్ మీరు ఈ ట్రిప్ ప్లాన్ చేసుకోవాలంటే ఖచ్చితంగా ఉదయం Rajghat ని సందర్శించి మధ్యాహ్నం India Gate దగ్గరికి వెళ్ళి ఇక్కడ భోజనం చేసినట్టయితే చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడైతే నియర్ బై రెస్టారెంట్స్ కూడా ఉన్నాయి. సాయంత్రం ఇండియన్ గేట్లో లైటింగ్స్తో చూడడం మాత్రం ఖచ్చితంగా మిస్ అవ్వద్దు. అలానే India Gate దగ్గర మీరు కొన్ని చాట్ ఐటమ్స్, స్ట్రీట్ ఫుడ్ try చేయడం చాలా మంచిది. పానీపూరి, ఆలు టిక్కీ, అలానే కుల్ఫీ, ఫలోడా ఇలాంటివి అయితే డెఫినెట్గా మిస్ అవ్వకూడని స్ట్రీట్ ఫుడ్ ఐటమ్స్ అండి. అలానే ఢిల్లీ ఫేమస్ రెస్టారెంట్స్ గురించి మనం మాట్లాడుకున్నట్టయితే నార్త్ ఇండియన్ ఫ్లేవర్స్తో చాలా బాగుంటాయి. అండ్ డెఫినెట్లీ మీరు మీ ఢిల్లీ విజిట్లో ఇలాంటి ఐటమ్స్ అయితే ట్రై చేయడం మర్చిపోవద్దు. కొన్ని ఆసక్తికరమైన విషయాల గురించి మనం మాట్లాడుకున్నట్టయితే India Gate అద్భుతమైన ఆర్కిటెక్చర్ ప్యారిస్లో ఉన్న ఆర్క్ the ట్రియోఫ్కి సమానంగా ఉంటుంది. అమర్ జవాన్ జ్యోత్ అయితే 1971 నుంచి నిరంతరం వెలిగిన మంట. కానీ 2022లో అది నేషనల్ వార్ మెమోరియల్గా మార్చారు. Rajghat లో ప్రతి శుక్రవారం గాంధీ భజనలు, ప్రార్థనలు నిర్వహిస్తారు. India Gate ముందు ప్రతి గణతంత్ర దినోత్సవం రోజు జరిగిన భారీ పెరేడ్ గురించి ఎంత మాట్లాడుకున్నా తక్కువేనండి. మీరు కూడా ఢిల్లీ వెళ్ళేటప్పుడు Rajghat and Indian Gate miss కాకుండా చూడాల్సిన ప్లేసెస్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, మీ అభిప్రాయాల్ని కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.